మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ.
వే ఫౌండేషన్ వారు పన్నెండవ వార్షికోత్సవం సందర్భంగా వివిధ రంగాలలో సేవలు అందించ అందించినటువంటి ప్రముఖులకు పురస్కారాలు అందజేయడం జరిగింది. అందులో భాగంగానే బైరెడ్డిపల్లి మండలానికి చెందినటువంటి నాకు కూడా మహిళా శక్తి పురస్కారం ఇవ్వడం జరిగింది. మహిళల్ని గుర్తించి గౌరవించి ఈ పురస్కారాన్ని అందించినందుకు వే ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా కూడా ఉంది. ఈ అవార్డు ఇవ్వడం వల్ల మాకు సమాజం పట్ల మరింత బాధ్యత పెరిగిందని భావిస్తా ఉన్నాను. మహిళలు ఇంకా ముందుకు రావడానికి మా వంతు సహకారం కూడా అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ వే ఫౌండేషన్ వారు ఇంకా దినదినం మరి మరింత అభివృద్ధి చెంది మరిన్ని సాంస్కృతిక మహిళల పరమైనటువంటి అంశాలలో మరిన్ని ప్రోగ్రామ్స్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. మా వంతు కృషిగా కూడా సమాజానికి బాధ్యత వహిస్తూ మహిళల అభివృద్ధికి నా వంతు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి కూడా ఈ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.